బ్రిటిష్ వారితో మాట్లాడి, గవర్నమెంట్ వారితో మాట్లాడి, ఒక విధంగా చెప్పాలంటే పోట్లాడి వాళ్ళతో, ఈ కరువు కాటకాల్లో ఇంతమంది చనిపోతున్నారు, తినేదానికి భోజనం లేదు వీళ్లకు అని చెప్పి బ్రిటిష్ వారిని ఒప్పించి పోరాడి వారితో బకింగ్ హోమ్ కెనాల్ అనే కాలువ తవ్వించే కాంట్రాక్ట్ చేయాలని మొదలు పెట్టిస్తాడు. అధికారులతో మాట్లాడి మద్రాస్ నుంచి కలకత్తాకు ఒక రైల్వే లైన్ వేయాలని చెప్పి అది ఒంగోలు ద్వారా వెళ్ళాలని ఒప్పించి వారిని ఆ విధంగా కంకర కొట్టే పనులు, అంటే ఈ ట్రాక్ వేసేదానికి కంకర వేస్తారు కదా, ఆ కంకర కొట్టే పనులు. Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. చూస్తున్న మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. క్రైస్తవ మిషనరీలు చేసిన సేవల గురించి మనము చూస్తూ ఉన్నాము. ఈ భారతదేశాన్ని నిర్మించడంలో క్రైస్తవ మిషనరీలు చేసిన మహోన్నతమైన సేవలు, వారి ముందు చూపు, వారి త్యాగాలు చూస్తూ ఉన్నాము. ఎందుకు చూస్తున్నామంటే అనేక మంది ఈ మధ్య క్రైస్తవ మిషనరీలను విమర్శిస్తూ వారేదో దేశాన్ని దోచుకున్నారని, దేశాన్ని నాశనం చేశారని, సంస్కృతిని నాశనం చేశారని ఈ మిడిమిడి జ్ఞానంతో విద్వేషాలు నింపుతూ ఉన్నారు. భవిష్యత్ తరాలకు క్రైస్తవ మిషనరీలు చేసిన సేవలు తెలుసుకోవాలంటే క్రైస్తవ మిషనరీలు దేశాన్ని నిర్మించడంలో వారి పాత్రను మనం తెలుసుకోవాలని ఈ వీడియోస్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే చరిత్రను మర్చిపోతే మనం చరిత్రహీనులవుతాము. చరిత్రను ఎప్పుడు కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. చరిత్రలో మనకు సహాయం చేసిన వాళ్ళు, చరిత్రలో మనల్ని నిలబెట్టిన వారు ఈ క్రైస్తవ మిషనరీలు. భావితరాలకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళాలి. అంతేకాకుండా మనం ఇప్పుడు చదువుకుంటున్నామంటే అది కేవలము దేవుని కృప, క్రైస్తవ మిషనరీల సేవ. దేశంలో 70-80 మంది పర్సెంట్ ఇప్పుడు చదువుకొని ఉన్నారంటే దానికి కారణం క్రైస్తవ మిషనరీలే. అది గమనించాలి. ఎందుకంటే ఇక్కడుండే మనువాదులు, సనాతనవాదులు కేవలము పైనుండే 2 వర్ణాలు, 3 వర్ణాలు మాత్రమే చదువుకోవాలని చెప్పారు. అదే ఉండింది సంస్కృతి ఇక్కడ, అదే కట్టుబాటుగా ఉండింది, అదే రూల్, అదే చట్టం. కానీ క్రైస్తవ మిషనరీలు దాన్ని బ్రేక్ చేసి అందరికీ విద్య అందించారు. స్కూల్స్, కాలేజెస్ పెట్టి చేర్చుకున్నారు. అందుకోసమే మనం ఇప్పుడు చదువుకున్నామంటే దానికి కారణము, దానికి మూలము కేవలము క్రైస్తవ మిషనరీలు చేసిన త్యాగాలు, వారి ముందు చూపు, వారు చూపిన క్రైస్తవ ప్రేమ. మరో విషయం, ఈ ఛానల్ చూస్తున్న వారు, ఈ ఎపిసోడ్ చూస్తున్న వారికి నేను చెప్తున్నాను ఇంకో విషయం ఏం చెప్తున్నా అంటే, మీలో ఎవరికైనా కూడా ప్రార్థన అవసరతలు ఉంటే గిన కామెంట్ సెక్షన్లో పెట్టండి. మనమందరం కలిసి మీ అవసరతల గురించి ప్రార్థన చేద్దామని నేను విన్నవిస్తున్నాను. మీరు చూస్తున్న వారు కూడా ఎవరన్నా కామెంట్ సెక్షన్లో పలానా అవసరతల గురించి రిక్వెస్ట్ పెడితే అది వ్యాధి సంబంధమైన కావచ్చు, అనారోగ్యం కావచ్చు, లేదంటే ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదంటే ఇతరత్ర ఏవైనా కూడా వారి సమస్యలు ఉంటే గిన మనమందరం కూడా కలిసి దేవుని సన్నిధిలో మన అనుదిన ప్రార్థనలో గుర్తు చేసుకుందాము. ఎందుకంటే అనేక మంది ప్రార్థిస్తే మన దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఖచ్చితంగా ఆ ప్రార్థనలకు జవాబిస్తాడు. సో ఎవరికైనా కూడా నిజంగా నిజాయితీగా ఫలానా అవసరతలు ఉన్నాయి ఖచ్చితంగా అనేది ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. మనం దాని గురించి అనుదిన ప్రార్థనలో గుర్తు చేసుకుందాం. అదేవిధంగా మీరు ఇంకా ఎవరన్నా మీ సాక్ష్యాలు లేదంటే చూస్తున్న ఈ ఎపిసోడ్స్లో మీ యొక్క అనుభవాలు ఉంటే గిన దాన్ని కూడా మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈరోజు మనం చూడబోయే వ్యక్తి ఆయన అందరికీ సుపరిచితమైన వ్యక్తి. ముఖ్యంగా ఒంగోలు పట్టణస్థులకు ఆయన చాలా పరిచితమైన వ్యక్తి. తెలుగు మాట్లాడే వారందరికీ కూడా, అంటే ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు పెద్ద church, one of the biggest church start చేసింది ఆయనే. ఆయనే క్లవ్ గారు, క్లవ్ దొర అంటారు. తర్వాత ఆయన్ను ఇంకా ఏమంటారంటే మిషనరీ యొక్క చరిత్రలో ఆయన్ను Moses of the Telugu people అంటారు. ఎందుకు మోజస్ అంటారు అనేది మనం చూద్దాం. తర్వాత apostle to Telugu people అని కూడా అంటారు ఆయన. సో అంత గొప్ప ఉన్నతమైన సేవ చేసిన వ్యక్తి క్లవ్ గారు. అత్యధిక మందిని తెలుగు వారిని క్రీస్తు వైపుకు నడిపించిన వ్యక్తి క్లవ్ గారు. సో ఆయన ఇంకా ఏమేం చేశాడనేది మనం చూస్తాము. ఆయన పూర్తి పేరు వచ్చేసి జాన్ ఎవరెట్ క్లవ్. ఈయన 1836 జూలై 16వ తేదీన అమెరికా దేశంలోని న్యూయార్క్ పట్టణంలో జన్మించారు. అదే సంవత్సరంలోనే బ్యాప్టిస్ట్ వాళ్ళు తెలుగు ప్రాంతాల్లో సేవ, అప్పటి వరకు తెలుగులో బ్యాప్టిస్ట్ మిషనరీలు పంపించలేదు, కానీ 1836వ సంవత్సరం నుంచే వాళ్ళు కూడా ఇక్కడ సేవ ప్రారంభించారు. అదే వ్యక్తి దాదాపు కొన్ని సంవత్సరాల తరువాత భారతదేశానికి అదే బ్యాప్టిస్ట్ సంఘం ద్వారా సేవకునిగా, మిషనరీగా వస్తాడు. సో ఈయన చిన్నప్పటి నుంచి చాలా చురుకుగా ఉండేవారు. వీరి కుటుంబ నేపథ్యం కూడా వారి తండ్రి ఒక మంచి వ్యాపారం చేస్తూ ఆర్థికంగా బాగా ఉండే వ్యక్తులు, ఎటువంటి లోటు లేకుండా జీవించే కుటుంబం. వీరి తండ్రి గారి ఫ్రెండ్ అండర్సన్ అనే ఒక వ్యక్తి మన క్లవ్ గారికి 17 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన చురుకుదనం చూసి ఈ అబ్బాయి చాలా గొప్పవాడైతాడు, దేవుని పని చేస్తాడని అప్పుడే చెప్తాడు. తర్వాత ఆయనను తనతో పాటు తీసుకెళ్తాడు. స్కూల్లో చదువుకుండే క్లవ్ కొన్ని నెలలు లేదా కొన్ని సంవత్సరాలు ఈయనతో పాటే పనిచేసేదానికి వెళ్ళిపోతాడు. ఏం పని అంటే ఆయన సర్వేయింగ్ వర్క్ చేస్తుంటాడు, అంటే వ్యాపారం ఉంటుంది ఆయనకు. క్లవ్ కూడా ఆయనతో పాటు పనిచేస్తూ అనేక ప్రాంతాల్లో సర్వేయింగ్ అనగా కొలతలు, భూమిని కొలుస్తారు కదా, అటువంటి పని చేసేదానికి వెళ్తాడు. మీరు గమనించారా, చదువుకునే ఏజ్లోనే క్లవ్ గారు కష్టపడేది నేర్చుకున్నారు, ధనము సంపాదించేది, సొంతంగా సంపాదించేది నేర్చుకున్నాడు. వారి తండ్రి గారికి ఇష్టం లేకున్నా కూడా ఇంట్లో వారి ప్రోద్బలం వల్ల, వారి అమ్మ సపోర్ట్ వలన, తర్వాత ఫ్రెండ్ కూడా మోటివేట్ చేయడం వల్ల క్లవ్ గారిని ఆయనతో పాటు పంపించేదానికి ఆలోచిస్తాడు. దాని నుంచి క్లవ్ గారు ఎంతో నేర్చుకుంటారు. అంతే కదా, చిన్నప్పుడే మనము ఎక్కువ వాటికి ఎక్స్పోజ్ అయినామంటే కొత్త విషయాలు తెలుస్తాయి, తర్వాత మనకు జ్ఞానం పెరుగుతుంది, వేరే వేరే వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటాము. సో ఇవన్నీ కూడా క్లవ్ గారికి ఆ ఏజ్లోనే ఆయన అనుభవం పొందాడు. ఈయన దగ్గర వర్క్ చేసిన తర్వాత అండర్సన్ గారి కొడుకుతో పాటు కలిసి బైబిల్ కాలేజీలో చేరతాడు. సో బైబిల్ కాలేజీలో చేరిన తర్వాత 1858వ సంవత్సరంలో ఫిబ్రవరి 11 బ్యాప్టిజం తీసుకుంటాడు. ఇనిషియల్గా క్లవ్ గారు అంత స్ట్రాంగ్గా ఉండడు స్పిరిచువల్ యాక్టివిటీస్లో, ప్రార్థించడంలో. ఈవెన్ వాళ్ళ రూమ్మేట్ కూడా ప్రార్థిస్తుంటే ఈయన ప్రార్థించేవాడు కాదు, మోకాళ్ళు వంగేవాడు కాదు. కానీ కొన్ని రోజుల తర్వాత ఒకానొక ప్రసంగికుడు చెప్పే ప్రసంగం విని ఆయన తన హృదయంలోనికి యేసుక్రీస్తు ప్రభువును ఆహ్వానించి తన జీవితాన్ని మార్చుకుంటాడు. ఆ తర్వాత కూడా ఆయన రూమ్మేట్తో కలిసి ప్రార్థన చేయడము, దేవునిలో ఇంకా ఇంకా ఎదగడము, క్రైస్తవ మిషనరీగా తను రూపొందింపబడాలి, దేవునికి సేవ చేయాలి అని నిర్ణయించుకుంటారు. 1861వ సంవత్సరంలో ఆయనకు వివాహం అవుతుంది. తర్వాత 1862వ సంవత్సరంలో ఆయన బైబిల్ కాలేజీలో కోర్స్ కంప్లీట్ చేస్తాడు. ఆ తర్వాత కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత బాప్టిస్ట్ చర్చ్ యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి తర్వాత ఆయన జీవితాన్ని మిషనరీ లైఫ్కు సమర్పించుకుంటాడు. దేవుని పిలుపు అందుకొని ప్రజలకు సేవ చేయాలని, క్రైస్తవులకు సేవ చేయాలని ఆయన చూస్ చేసుకున్న ప్రాంతము మన తెలుగు ప్రాంతము ఆంధ్రప్రదేశ్కు ఆయన బ్యాప్టిస్ట్గా పంపబడ్డాడు. 1865వ సంవత్సరము నెల్లూరుకు వస్తాడు. ఆయన వచ్చిన తర్వాత ఒక సంవత్సరం నెల్లూరులో ఉంటాడు. అక్కడే తెలుగు భాష నేర్చుకుంటాడు. ఒక సంవత్సరం అంతా కూడా తెలుగు భాష మాట్లాడడము, సెంటెన్సెస్ రాయడము, చిన్న చిన్న పదాలు మాట్లాడడము నేర్చుకుంటాడు. సో నేర్చుకున్న తర్వాత ఆయన బజార్లలోకి వెళ్ళి అక్కడ వారితో తెలుగులో మాట్లాడి తన భాషను ఇంప్రూవ్ చేసుకునేదానికి ట్రై చేస్తాడు. తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఒంగోలు పట్టణానికి ఆయన షిఫ్ట్ అవుతాడు. సో ఒంగోలు పట్టణం ఎందుకు చూసుకున్నారంటే, ఒంగోలు అప్పుడుండే ప్రాంతాల్లో దాదాపు ఇట్లా చెన్నై వెళ్ళాలన్నా, ఇట్లా కలకత్తా వెళ్ళాలన్నా, ఇటు పక్క ఆంధ్ర, వీటన్నిటిని రహదారులు కలుపుతూ ఒక ముఖ్య కూడలి పట్టణంగా ఉంటుంది. రోమ్ అయితే ఎలాగో చాలా నగరాలను కలుపుతూ రోమ్ అనేది సెంటర్గా ఉంటుందో, ఒంగోలు పట్టణం కూడా ఉండేదానివల్ల ఇక్కడ మన మినిస్ట్రీ స్టార్ట్ చేశామంటే అనేక మందికి చేరుతుంది, అనేక మందికి దేవుని గురించి చెప్పవచ్చు, అనేక మందికి సువార్త చెప్పవచ్చు, అనేక మందికి సహాయం చేయొచ్చు అని వారు ఆ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకుని ఒంగోలుకి వచ్చి 1867 జనవరి 1వ తేదీ ఒంగోలులో సంఘాన్ని స్థాపిస్తారు. అంతకుముందు నెల్లూరులో ఆయన ఉన్నప్పుడు హోల్ నెల్లూరుకు దాదాపు ఉండింది 30 మంది క్రైస్తవులే ఉండేవారంట అక్కడ. ఆ తర్వాత ఒంగోలు పట్టణంలో సంఘం స్థాపించి ఆయన భార్య కూడా ఆ మిషన్ కాంపౌండ్లో ఒక చిన్న స్కూల్ స్టార్ట్ చేసి అక్కడుండే పిల్లలకు విద్య నేర్పిస్తూ ఉంటుంది. సో ఇది మనం ఎప్పుడు చూస్తుంటాం కదా, అమ్మగారేమో ఇంటి దగ్గర పనులు చేస్తూ, ఇంటి దగ్గర స్కూల్స్, తర్వాత వచ్చిన వారిని చేర్చుకుంటూ సువార్త చెప్తూ ఉంటారు. అయ్యగారు, పాస్టర్ గారు లేదంటే సేవకుడు బయటికి వెళ్తూ అనేక మందిని కలుస్తూ దేవుని గురించి చెప్తూ ఎవరికన్నా అవసరత గురించి తీరుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. సో ఇద్దరు కూడా చక్కగా దేవుని సేవ చేసే కుటుంబంగా ఉంటారు క్లవ్ గారు. ఆ తర్వాత ఈయన ఎప్పుడైతే దేవుని గురించి సువార్త చెప్పడం మొదలు పెడతాడో మొదటగా ఆయన దగ్గరికి వచ్చి రక్షణ పొందింది బ్రాహ్మణ్స్. సో ఆయనకు లాంగ్వేజ్ నేర్పిస్తూ అదేవిధంగా ఆయనతో మాట్లాడుతూ ఈ క్లవ్ దొర, ఈయన క్లవ్ చెప్పే మాటలకు ఆకర్షితులై సత్యాన్ని తెలుసుకొని అనేక మంది ఉన్నత కుటుంబాలకు, ఉన్నత అప్పుడుండే వర్ణ సిస్టంలో ఉన్నత కులాలకు చెందిన వారు రక్షింపబడతారు. ఆ తర్వాత కొన్ని రోజులకు కింద ఉండే వర్ణాలు కూడా, అంటే బడుగు బలహీన వర్గాలు, తర్వాత ఇంకా చెప్పాలంటే ఈ అంటరానితనంగా సమాజం ఎంచబడుతున్న వారు హరిజనులు, గిరిజనులు, ఇటువంటి వారుగా ఉండేవారు. అంటే తక్కువ కులస్తులు కూడా ఆయన దగ్గరికి వచ్చి మేము కూడా బాప్టిజం తీసుకుంటాము, మేము కూడా క్రీస్తులేకి వస్తాము, ఈ నిజదేవుడు మాకు కావాలి, ఈ సత్యదేవుడు మాకు కావాలి అని ఒంగోలు పట్టణంలో ఉండేవాళ్ళు చాలా మంది ఆయన్ని అడుగుతారు. అప్పుడు ఎవరైతే ఈయనతో అంతవరకు అసోసియేట్ అయి ఉండే ఆ యొక్క బ్రాహ్మణ్స్, ఆ కులస్తులు ఉన్నారో వాళ్ళు అబ్జెక్షన్ చెప్తారు. వీళ్ళు వస్తే మేము నీతో ఉండము, మేము వెళ్ళిపోతాము క్రైస్తవ్యంలో నుంచి, మాకొద్దు అనే విధంగా వాళ్ళు బెదిరిస్తారు. అప్పుడు క్లౌదొర గారు సంకట స్థితిలోకి వెళ్ళి ఏం చేయాలని ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసి దేవునితో సమాధానం పొంది ఆయన వాక్యం ద్వారా మాట్లాడబడి క్రీస్తు ప్రేమకు అందరూ అర్హులే, దేవుని మందిరంలోనికి బాప్తిజం తీసుకునేదానికి అందరూ అర్హులే, యేసు క్రీస్తు దగ్గరికి చర్చికి వచ్చేదానికి అందరూ అర్హులే, దేవుని దృష్టిలో దేవుని సన్నిధిలో అందరూ సమానమే అని వాక్యం ద్వారా ప్రేరేపింపబడి ఆయన స్ట్రాంగ్గా నిలబడి ఎవరైతే ఉన్నత వర్గీయుల వారు అబ్జెక్షన్ చేస్తున్నారో వారిని కూడా పక్కన పెట్టేసి అప్పటి వరకు దూరంగా, ఊరికి దూరంగా ఉండి వెలివేయబడిన అంటరాని వారిని ఆయన చేర్చుకొని క్రీస్తు ప్రేమను చెప్పడం మొదలు పెడతాడు. సో అదేవిధంగా ఆయన రోడ్స్ లేకి ఒంగోలు పట్టణంలో వీధుల్లో నిలబడి సువార్త చేసేవాడంట. అట్లా చేస్తుంటే అన్యులు, అప్పుడుండే మనువాదులు ఆయన పైన రాళ్ళు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఆయన దగ్గరికి వస్తున్న సంఘస్థులకు, ఆయన దగ్గరికి వస్తున్న దేవుని బిడ్డలకు ఆయన చెప్పేది ఏమంటే 3 రూల్స్ పెట్టాడు ఆయన. ఒకటి వచ్చేసి ఆదివారం పని చేయకూడదు, ఆదివారము దేవుని దినము, దేవుణ్ణి ఆరాధించాలి, రూల్ నెంబర్ 1. రూల్ నెంబర్ 2, విగ్రహారాధన చేయకూడదు. రూల్ నెంబర్ 3, చచ్చిన వాటిని తినకూడదు. అప్పుడుండే సమాజంలో ఎక్కడ ఏ ఆవు కానీ ఎనుము కానీ గేదె కానీ చచ్చిపోయినా కూడా పాపం వాళ్ళని పిలిచి వాళ్ళు తీసుకొని పోవాలి, వాళ్ళే తినాలి దాన్ని. ఆ విధంగా రూల్ పెట్టిండేవారు అగ్రవర్ణాల వారు. కానీ ఈయన దానికి వ్యతిరేకంగా చచ్చిన వాటిని తినద్దు అని చెప్తాడు. సో వీళ్ళందరూ కూడా దేవుణ్ణి నమ్ముకున్న ఈ బడుగు బలహీన వర్గాలు కూడా ఇది ఫాలో అవుతున్నారు. ఈయన పెట్టిన రూల్స్ వలన ఎక్కువ కోపం వచ్చింది అగ్రవర్ణాల వారికి. ఎందుకంటే వారి పనులు వీళ్ళే చేసేవారు అంతవరకు. ఈ ఈ ఈ తక్కువ తక్కువ పనులన్నీ కూడా బలవంతంగా వీళ్ళ చేత చేపించేవారు. ఆ అంటరాని వాళ్ళనుగా వాళ్ళను ఊరి బయట పెట్టి వారితోనే ఈ ఎనుములు, ఆవులు, గేదెలు చచ్చిపోయినట్టన్ని తినిపించేవారు, క్లీన్ చేపించేవాళ్ళు. సండే పని చేయమని చెప్పేలోపు వాళ్ళందరూ కూడా వీళ్ళను పనుల్లోకి రానికుండా, ఆ తర్వాత వారికి వారి ఆవులు, వీరి పశు సంపద, గడ్డి అటువంటివి తినకుండా బలవంతంగా ఆపేస్తారు. అంతేకాకుండా వారి ఊర్లో నుంచి కూడా వెలివేస్తారు. బావుల్లోకి వచ్చి నీళ్లు తీసుకునేదానికి కూడా వాళ్ళను రానీరు. సో ఇలా వారి మీద యేసుక్రీస్తు నమ్ముకున్న వారి మీద బలవంతంగా ఆంక్షలు పెడతారు. బలవంతంగా వారిని అంటే వీరు బాగుపడిపోతున్నారు, వీరు చదువుకోవడం ఏంటి, వీరు చర్చికి వెళ్ళి అందరూ ఒకే విధంగా సమానంగా కూర్చోవడం ఏంటి అని ఓర్చుకోలేని గుణంతో వీరి మీద ఈ బలవంతపు ఆంక్షలు పెట్టారు అగ్రవర్ణాల వారు, అప్పుడుండే సనాతనవాదులు, మనువాదులు. కానీ క్లౌదర వీరందరికీ కూడా సహాయంగా నిలబడి, వీరందరికీ కూడా తోడుగా ఉండి అప్పుడు ఉండే బ్రిటిష్ వారితో మాట్లాడి వీరికి అండగా నిలబడి వీరికి న్యాయం చేస్తాడు. సో వీరికి అండగా ఉన్నాడని చెప్పేసి ఆ ఊరి కరణం గారు అంటారు అప్పుడు. ఆ ఊరి కరణము క్లౌ గారికి తేనేటి విందిని పిలిచి దాంట్లో విషం పెట్టేసి ఆయన్ని చంపాలని చూస్తాడు. కానీ దేవుని మహాకృప వలన క్లౌ దొర గారు తప్పించుకొనబడతారు. ఇంకొకసారి ఏమవుతుందంటే ఆయన తినే పలహారంలో విషం పెట్టి చంపాలని చూస్తారు. ఆ విషం కనుక్కొని క్లౌ దొర గారు ఆ పలహారాన్ని విసిరి కొట్టేసి తినకుండా ఉంటారు. ఇంకొకసారి ఆయన్ని పట్టుకొని ఇవి ఉంటాయి కదా బొంగులు, పెద్ద పెద్ద బొంగులతో ఆయన్ను బాగా కొట్టారంట, మోదారంట. కానీ ఆ కొన్ని కొన్ని రోజుల తర్వాత ఎవరైతే కొట్టారో ఆయనను వారు చనిపోవడం జరిగింది. ఆ విషయం జరిగినప్పుడు తర్వాత నుంచి ఇంకా ఎవ్వరు కూడా క్లౌ దొరగారి జోలికి వెళ్ళలేదు, భయపడ్డారు. ఎందుకంటే ఈయనతో దేవుడున్నాడు, ఈయనతో నిజమైన దేవుడున్నాడు అని నమ్మి అందరూ కూడా క్లౌ దొరగారిని రెస్పెక్ట్ చేయడము, ఆయన జోలికి వెళ్లకుండా ఉండడము, ఈ యొక్క మనువాదులు దూరంగా ఉండడము చేశారు.
సో ఇక్కడ ఇంతవరకు మిషనరీ సేవలు ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలు జాగ్రత్తగా వినండి. ఇవి చాలా ఇంపార్టెంట్ థింగ్స్. ఎందుకంటే భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ్యాన్ని ప్రజ్వలింపచేసిన సంఘటనలు ఇవి, క్రైస్తవ్యాన్ని విపరీతంగా పెంచిన సంఘటనలు ఇవి. ఎందుకంటే 1876వ సంవత్సరము, 1877వ సంవత్సరము ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో విపరీతమైన కరువు వచ్చింది. అంటే తినేదానికి తిండి లేదు, బట్టలు లేవు, దుస్తులు లేవు, వాటర్ లేదు. అటువంటి తీవ్రమైన కరువులో ఆంధ్రప్రదేశ్లోని జిల్లాలు కొట్టుమిట్టాడుతున్నాయి. అటువంటి సమయంలో క్లౌదర్ గారు, నేను స్టార్టింగ్లో చెప్పాను కూడా, Moses for the Telugu people అని ఆయన ఎందుకన్నారంటే, ఇటువంటి ఎలాగైతే మోజెస్ గారు ఇస్రాయేలీలను ఐగుప్తు నుండి, ఐగుప్తు దాస్యాల నుంచి, ఐగుప్తు యొక్క శ్రమల నుంచి విడిపించాడో, బయటికి తీసుకొని వచ్చాడో, క్లౌదొర గారు కూడా ఒకటి అప్పుడుండే పెత్తందారీ వ్యవస్థల వారి యొక్క దాస్య సుంకాల నుంచి తప్పించాడు. రెండోది ఈ యొక్క కరువు నుంచి, మరి ముఖ్యంగా ఈ కరువు నుంచి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కాపాడాడు క్లౌ దొర, క్లౌ గారు, క్రైస్తవ మిషనరీ క్లౌ గారు. ఎలా కాపాడాడంటే, మొదటిగా ఆయన బ్రిటిష్ వారితో మాట్లాడి, గవర్నమెంట్ వారితో మాట్లాడి, ఒక విధంగా చెప్పాలంటే పోట్లాడి వాళ్ళతో, ఈ కరువు కాటకాల్లో ఇంతమంది చనిపోతున్నారు, తినేదానికి భోజనం లేదు వీళ్లకు అని చెప్పి బ్రిటిష్ వారిని ఒప్పించి పోరాడి వారితో బకింగ్ హోమ్ కెనాల్ అనే కాలువ తవ్వించే కాంట్రాక్ట్ చేయాలని మొదలు పెట్టిస్తాడు. అంటే కాలువ తవ్వడం వల్ల రెండు లాభాలు. ఒకటి, అప్పుడు అందరికీ కూడా పని దొరుకుతుంది. పని దొరకడం వలన వారికి తినేదానికి భోజనము అవన్నీ కూడా లభిస్తాయి. దాదాపు 3000 మందికి ఆయన పని ఇప్పించాడు. ఆ కాలువ తవ్వుతా, 3 మైళ్ళ దూరం ఉండే కాలువ తవ్వుతా కొన్ని నెలల పాటు అక్కడ ఉండే వారందరికీ కూడా పని కల్పించాడు క్లౌ గారు. రెండో విషయం ఏం చేశారంటే, తర్వాత వారందరికీ కూడా సర్కారు అంటే బ్రిటిష్ గవర్నమెంట్ కరువులో ఉండే వారందరినీ కూడా బట్టలు, మెడిసిన్స్, తర్వాత ధాన్యము ఇచ్చేదానికి క్లౌ దొరనే వారి యొక్క టీంలో పెట్టుకుంటారు. అంటే క్లౌ గారి నుంచే వారందరికీ కూడా ఈ యొక్క ధాన్యము, వస్తువులు, బట్టలు, ఆహారము వారికి కావాల్సినటివి బ్రిటిష్ గవర్నమెంట్ వారు పంచారు. గవర్నమెంట్ ఈయన ద్వారానే వారి యొక్క సహాయ కార్యక్రమాలన్నీ ప్రజలకు చేర్పిస్తుంది. సో అంత గొప్ప సేవ చేసిన వ్యక్తి క్లౌ గారు. సో ప్రజలను కరువు బారి నుంచి కాపాడిన వ్యక్తి.
1897వ సంవత్సరంలో కూడా మళ్ళీ ఇంకొకసారి కరువు వస్తే ఆయన అప్పుడు మళ్ళీ అధికారులతో మాట్లాడి మద్రాస్ నుంచి కలకత్తాకు ఒక రైల్వే లైన్ వేయాలని చెప్పి అది ఒంగోలు ద్వారా వెళ్ళాలని ఒప్పించి వారిని ఆ విధంగా కంకర కొట్టే పనులు, అంటే ఈ ట్రాక్ వేసేదానికి కంకర వేస్తారు కదా, ఆ కంకర కొట్టే పనులు ఆయనే తీసుకొని దాని ద్వారా అనేక మందికి ఆ కరువు సమయంలో ఉపాధి లభించేటట్లు, వారికి సంపూర్ణంగా తినేదానికి తిండి దొరికేటట్లు ఏర్పాటు చేస్తాడు క్లవ్ గారు. సో 1876వ సంవత్సరంలో, 77వ సంవత్సరంలో వచ్చిన ఆ ఘోరమైన కరువు నుంచి ఒంగోలు పట్టణాన్ని, ఒంగోలు ప్రజలను కాపాడిన ఒక సేవియర్, ఒక రక్షకుడు మన క్లవ్ గారు. సో అందుకోసమే ఆయన్ను Moses to the Telugu people అంటారు, apostle to the Telugu people అంటారు. అనేక మంది క్లవ్ దొర గారిని అభిమానించారు. ఈ కరువు ప్రాంతంలో ఆయన చేసిన సేవ చూసి కొన్ని వేల మంది వచ్చి మేము కూడా యేసుక్రీస్తుని దేవునిగా అంగీకరిస్తున్నాము, మాకు కూడా బ్యాప్టిజం ఇవ్వండి అని అడుగుతారు. కానీ క్లవ్ దొర గారు వాళ్ళందరికీ బ్యాప్టిజం ఇవ్వడు, చేర్చుకోడు. ఎందుకంటే మీ శ్రమల్లో, మీ కష్టాల్లో మీ సహాయం చేసినా కాబట్టి మీరు వచ్చి బాప్తిజం తీసుకుంటాం అంటున్నారు, అది కరెక్ట్ కాదు. మీరు వెయిట్ చేయండి, ఈ కరువు అంతా అయిపోయిన తర్వాత కూడా వెయిట్ చేయండి, అప్పుడు కూడా మీరు మీ విశ్వాసము స్ట్రాంగ్గా ఉంటే అప్పుడు రండి. ఎందుకంటే మీరు ఇప్పుడు బాప్తిజం తీసుకుంటే అందరూ కూడా మీరు ఏదో రైస్ బ్యాగ్ కోసం చేంజ్ అయ్యారు, లేదంటే ధాన్యం కోసం మారిపోయారు, ధనం కోసం మారిపోయారు, మిమ్మల్ని ప్రలోభ పెట్టి మార్చారు అని అంటారు. సో ఆ మాట వద్దు అని చెప్పి చాలా ఆశ్చర్యకరమైన నిర్ణయం ఆయన తీసుకున్నారు. ఎవరికి కూడా బాప్తిసాలు ఇవ్వలేదు. అదేవిధంగా 1876-77 కరువు అంతా అయిపోయిన తర్వాత 1878వ సంవత్సరంలో ఆ రెండేండ్లు ఆయన అడుగుతూనే ఉన్నారు అందరూ, మాకు బాప్తిజం ఇవ్వండి అంటే. కానీ ఆయన చాలా ఉన్నతమైన ఆలోచనలతో వారికి బాప్తిజం ఇవ్వలేదు. ఆ తర్వాత 1878వ సంవత్సరము 2 వారాలు వారి యొక్క విశ్వాసం చూసి ఆయన ఆ 2 వారాలు మొత్తం కూడా ఒక టీంను రెడీ చేసి దాదాపు 9006 మందికి 2 వారాల్లో బాప్తిజం ఇస్తాడు. అది ఒక రికార్డ్. 9006 మందికి బాప్తిజం అంటే 9006 మంది దేవుని తెలుసుకొని, క్రీస్తు ప్రేమను తెలుసుకొని క్రీస్తులోనికి వచ్చారు. సో ఒకే రోజు అంటే 1878 జూలై 6వ తేదీ ఒకే రోజు 2222 మంది బాప్తిజం తీసుకున్నారు. ఇది ఒక రికార్డ్. అప్పుడు మనము బైబిల్ గ్రంథంలో అపొస్తల కార్యంలో మొట్టమొదటిగా పరిశుద్ధాత్మలు వచ్చినప్పుడు పెంతెకోస్తు దినాన దాదాపు 3000 మంది దేవునిలో చేర్చబడతారు. సో ఆ విధంగా ఇది పోల్చి చూస్తారు ప్రపంచ క్రైస్తవ మిషనరీ చరిత్రలో. సో తెలుగు ప్రజలు అప్పటి నుంచి లెక్కకు మిక్కిలిగా ఆయన సేవ చూసి, ఆయన చూపించిన ప్రేమ చూసి అనేక మంది క్రైస్తవ్యంలోనికి వచ్చారు. సో దాదాపు ఒంగోలులోనే 15,000 మంది సభ్యులు క్రైస్తవులు ఆయన సంఘంలో ఉంటారు. సో అంత గొప్పగా ఉధృతంగా చేర్చబడ్డారు. సంఘం అభివృద్ధి చెందింది, అనేక మంది చేర్చబడ్డారు. ఎందుకంటే ఆయన కరువు కాలంలో, కష్టకాలంలో ప్రజలను ఆదుకున్న విధానాన్ని బట్టి కులం, మతం, జాతి ఏమి చూడకుండా అందరికీ ఆయన సహాయం చేశాడు. ఆయన చూసిన ప్రేమ చూసి అనేక మంది క్రీస్తు దగ్గరకు వచ్చారు. సో ఎవరన్నా కూడా రైస్ బ్యాగ్ క్రిస్టియన్స్ అంటే అది తప్పు. ఎవ్వరు కూడా ప్రలోభ పెట్టి మతాన్ని మార్చలేరు, విశ్వాసాన్ని మార్చలేరు. ఎవరైనా కూడా వారి స్వతహాగా స్వతంత్రంగా నిజాన్ని తెలుసుకొని, సత్యాన్ని తెలుసుకొని దేవుని దగ్గరికి వస్తారు. ఇదే మనకు ఒక ఎగ్జాంపుల్. సో తర్వాత ఏమైందంటే ఆయన అనారోగ్యం కారణంగా తిరిగి అమెరికాకు వెళ్ళిపోతాడు. అమెరికాకు వెళ్ళేటప్పుడు కూడా ఆయన ఇక్కడ కొంతమంది సేవకులను తయారు చేసి ఆ సంఘాన్ని నడిపించేదానికి కృషి చేస్తాడు. తర్వాత అమెరికాకు వెళ్ళి అక్కడ అనారోగ్యంగా ఉన్నా కూడా ఆయన అనేక మందిని కలిసి ఫండ్ రైజింగ్ చేసి ఒక కళాశాల పెట్టాలి ఒంగోలులో, దానికోసం ఫండ్ రైజింగ్ చేసి, స్కూల్ని ఇంకా అభివృద్ధి పరచాలి, దానికోసం ఫండ్ రైజింగ్ చేసి అనేక మంది మిషనరీలను తయారు చేయాలి. దాదాపు ఆయన టార్గెట్ ఏమంటే ఒక 100 మంది మిషనరీలను తయారు చేసి ఇక్కడే లోకల్గానే మినిస్ట్రీ చేయాలి అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా కావాల్సిన వనరులన్నీ కూడా సమకూర్చి పెడతాడు క్లవ్ గారు. 1893వ సంవత్సరంలో ఆయన భార్య గారు మరణిస్తారు. ఆమె అమెరికాలో ఉంటుంది. బట్ ఈయన సేవ నిమిత్తము ఒంగోలు ఎప్పుడు కూడా ఆయన చచ్చిపోయేంత వరకు కూడా దాదాపు ఒంగోలు వదిలిపెట్టి పోయేకి ఆయనకి ఇష్టం లేదు. ఇక్కడే ఉంటాడు. కానీ బిడ్డల నిమిత్తము ఆమె అక్కడ ఉంటుంది. ఒకరోజు ఆమె ఒక యాక్సిడెంట్ లో చనిపోతారు. ఆయన వయసు ఎక్కువయ్యే కొద్దీ ఒకసారి గుర్రం మీద నుంచి కింద పడి కాలు విరిగిపోతుంది. తర్వాత ఒకసారి ఇంట్లో మంచం దిగుతా కింద పడి తర్వాత కూడా బ్యాక్ అంతా బోన్ ఫ్రాక్చర్ అవుతుంది. చాలా ఏండ్లు ఆయన మంచానికే పరిమితమవుతాడు, అంటే బెడ్ రిడన్ అయిపోతాడు. తన జీవిత చరిత్రనంతా కూడా 1905వ సంవత్సరము నీలగిరి ఆ ప్రాంతంకి వెళ్ళి అక్కడ ఆయన గ్రంథస్థం చేస్తాడు. అప్పటికే ఆయన మరో మొదటి భార్య చనిపోయిన తర్వాత ఇంకొక వివాహము చేసుకుంటాడు. ఆమె దీన్నంతా కూడా గ్రంథస్థం చేస్తుంది. ఆమె కూడా ఒక క్రైస్తవ మిషనరీనే. ఆ తర్వాత 1910 సంవత్సరం వరకు ఆయన భారతదేశంలోనే ఉంటాడు. ఆయన ఉన్న సమయానికి భారతదేశంలో దాదాపు ఆంధ్రప్రదేశ్లోని 60,000 మంది క్రైస్తవులు ఒంగోలు పట్టణ ప్రాంతంలో ఉంటారు. దాదాపు 100 మిషనరీలు ఆయనే రెడీ చేస్తాడు. అంత గొప్ప సేవ చేశాడు. సో కేవలము 100 లోపలనే ఉండే క్రైస్తవుల సంఖ్య ఆయన చేసిన గొప్ప సేవ వలన 60,000 మందికి పెరిగింది. సో అంత ఉన్నతమైన సేవ చేశాడు. అనేక మందిని క్రీస్తు దగ్గరికి తెచ్చిన వ్యక్తి క్లవ్ గారు. ఆయన స్థాపించిన స్కూల్స్, కాలేజెస్, పెద్ద చర్చ్ ఇప్పటికీ కూడా మనకు ఒంగోలు ప్రాంతంలో కనిపిస్తాయి. సో ఇంత సేవ చేసిన ఆయన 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 ఏమనుకుంటున్నాడంటే, ఇక్కడే నేను చనిపోతే నన్ను ఇక్కడే పాతి పెట్టాలి అని అనుకుంటూ ఉంటాడు. నా శరీరం ఇక్కడ పాతి పెడితే ఒంగోలులో అనేక మంది అదేదో ఒక తీర్థయాత్రా స్థలం మాదిరి, ఒక దేవత దేవుని మాదిరి దాన్ని చూస్తారు కాబట్టి వద్దని ఆ ప్రయత్నాన్ని విరమించుకుంటాడు. 1910వ సంవత్సరము తిరిగి అమెరికాకు వెళ్ళిపోయి అక్కడే ఆయన చనిపోయి అక్కడే ఆయన్ను పాతి పెడతారు. సో ఆయనకుండే ఆ యొక్క జనాకర్షణ చూసి, ఆయనకుండే లీడర్షిప్ క్వాలిటీస్ చూసి, ఆయనకుండే ప్రజలు ఆయన్ను అంత మిక్కిలి ఎక్కువగా అనేక వేల మంది ఆయన్ను వెంబడించడం చూసి ఈవెన్ బ్రిటిష్ గవర్నమెంట్ కూడా ఆయన అడిగేవారంట, అయ్యా మీకు ఇంత ఫాలోయింగ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఇంత ప్రజాదరణ ఎలా పొందుతున్నారని. సో బ్రిటిష్ వారు చేసే అన్ని యాక్టివిటీస్ కూడా ఈయన ద్వారా చేపించి ప్రజలకు మంచి చేపించేవాడంట క్లవ్ గారు. సో క్లవ్ గారు మనకు బైబిల్లో వాక్యం ఉంటుంది కదా, మత్తయి సువార్త 5:16లో మనుష్యులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. మన క్రియలు కనపడాలి. అదేవిధంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో కూడా ఉంటుంది కదా, ప్రతి మనుష్యుడు తన అవసరతలే కాకుండా ఇతరుల అవసరతలు కూడా చూడాలి అని ఉంటుంది. ఆ విధంగా క్లవ్ గారు ఒక మంచి క్రైస్తవ మిషనరీగా తెలుగు ప్రజలకు వినూతమైన సేవలు, అనేకమైన సేవలు చేశాడు. కరువు ప్రాంతాల్లో ఒంగోలు పట్టణము నాశనం కాకుండా, ప్రజలు చనిపోకుండా కాపాడిన మహనీయుడు క్లవ్ గారు. ఇంత గొప్ప సేవ చేసిన క్లవ్ గారికి నా యొక్క hats off. Thank you very much.